ఇంకా దిశ పేపర్ చూద్దాం. ఇది మనం ఇందాక మనం ఇంట్రోలో చెప్పుకున్నట్టుగా స్టార్టింగ్ మాట్లాడుకున్నట్టుగా అసలు మ్యాటర్ ఇగో ఇది. బ్రేకింగ్ ఏదైనా ఉందంటే ఇది. ప్రభుత్వాన్ని కూల్చేందుకు KCR కుట్ర అంటూ బండి సంజయ్ పెద్ద మనిషి. కాంగ్రెస్లో ఆయన కోవట్లు ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగవచ్చు. కాంగ్రెస్ బీజేపీ కొట్లాడు కాదు, బీఆర్ఎస్ను బొందబెట్టాలి. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ అంటూ కాంగ్రెస్లో KCR కోవట్లు ఉన్నారట. మరి ఎవరో మరి జాగ్రత్త పడాలి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కన్నా ఐడియా ఉండాలి ఆ కోవట్టులు ఎవరు, మరి వాళ్ళతో నిజంగానే ప్రభుత్వం అస్థిరపడే అవకాశం ఉందా, అట్లాంటివన్నీ కూడా చూసుకోవాలి. ఈయన అన్న మాటలు పట్టుకుంటే కనుక పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు అంటూ ఇదంతా పార్లమెంట్ ఎన్నికల కోసం ఆడుతున్న డ్రామా అని చెప్పి ఇక ఇటు పక్క వాళ్ళు అంటారు. ఇప్పుడు ఇది చూద్దాం మనం ఇప్పుడే. ఇక సర్కారును కూల్చే దమ్ము ఎవరికీ లేదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని ప్రజలకు తెలుసు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అమ్ముడుపోయే స్థితిలో లేరు. బండి సంజయ్ ఏమైనా జ్యోతిష శాస్త్రం చదివారా? మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అమ్ముడు పోలేదనేది ఏం లేదు, చరిత్ర ఉన్నది. పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోతేనే కదా KCRకి అమ్ముడు పోతేనే కదా అరవై ఆరు కాస్త అప్పుడు ఆ తర్వాత పెంచుకున్నాడు సీట్లన్నీ కూడా. అందుకోసమే జాగ్రత్తగా ఉండాలి. ఈసారి ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలు, కాన్స్పిరసీ జరుగుతుంది, అవకాశం ఉంటుంది అని చెప్పి ప్రజల్లో ఉన్న చర్చతో పాటు ప్రభుత్వంలో కూడా ఉంది. దానికి తగ్గట్టుగా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, ఆ ఇంటెలిజెన్స్ నుంచి ఎవరెవరు ఎవరెవరితోని చర్చలు చేసే అవకాశం ఉంది, వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టిర్రు. నిఘా ఉన్నది, డెఫినెట్గా ఉన్నది. KCRని నమ్మే పరిస్థితులు లేరు, KCRని నమ్మే పరిస్థితులు లేరు. తలుచుకుంటే ఆయన ఎంతకైనా తెగిస్తాడు, దేన్నైనా కొనగలుగుతాడు, ఏమైనా చేయగలుగుతాడు అని చెప్పి అన్నీ ఆ చర్చలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గతంలో కూడా చేసిన పని ఏదైతే ఉందో మళ్ళీ ఈసారి కూడా అదే పరిస్థితి చేస్తే ప్రజలు ఊరుకోరు. యాక్చువల్గా ఈసారి ప్రజలు ఊరుకోరు. గతంలో మేము అభివృద్ధి కోసం పోయినాం, మేము దీనికోసం పోయినాం, దానికోసం పోయినామని అధికారం ఉన్న పార్టీలోకి, అధికారం ఉన్నటువంటి అంటే ప్రభుత్వంలోకి మారినటువంటి ఎమ్మెల్యేలను చూసినాం కదా. ఇప్పుడు అధికారాన్ని మార్చడానికి అంటే ఎమ్మెల్యేలు మారి ఇంకొక పార్టీకి ప్రభుత్వంలోకి తీసుకురావడానికి చేసే ప్రయత్నం చేస్తే కనుక ప్రజలు ఊరుకోరు. మేము అప్పుడే చాలా వ్యతిరేకత వచ్చింది. మేము ఓట్లు వేసింది ఎవరికి, గెలిచింది ఎవరు, ఇలా ఎవరిని కొనుక్కుంటున్నారని చెప్పి అప్పుడే ప్రజలు విపరీతంగా వాళ్ళ మీద కోపడ్డారు. అవన్నీ కూడా మనం చూసినాం. అట్లే ఇప్పుడు కనుక ప్రభుత్వాన్నే మార్చేసే అవకాశం ఉంటే కనుక మిగతా రాష్ట్రాల్లో ఏం జరిగిందో గదే జరుగుతుంది.
దీనికి ఇంతటికి పూనుకుంటాడు అని అయితే చాలామంది అంటే అనుకోవట్లేదు. కొంతమంది ఇక వాళ్ళ పార్టీలో మాత్రం విపరీతంగా అనుకుంటా ఉన్నారు, ఏ మా సార్ ఏదైనా చేయగలుగుతాడు, ఇంకొక నెలాగురి, రెండు నెలలాగురి, మూడు నెలలాగురి అని చెప్పి ఇట్లా చిటికలు వేస్తూ ఉన్నారు. మరి ఆ చిటికలు ఏడదాకా పోతే చూద్దాం ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇక కేటీఆర్ ఏమంటుడు, బీజేపీ కాంగ్రెస్ కలిసి లోక్సభ వర్కట. bandi sanjay చెప్పినట్టుగానే గత ఎంపీ ఎన్నికల్లో బీజేపీ గెలుపులో హస్తం పార్టీ పాత్ర. కరీంనగర్, నిజామాబాద్ నియోజకవర్గాల్లో ఇదే జరిగింది. ఎక్స్ వేదికగా కేటీఆర్ పోస్ట్ అంటూ ఏందో అసలు ఈ ప్రజలకు ఏమీ అర్థం కాదనుకుంటారు ఈ పార్టీలన్నీ కూడా. ఈయన ఈయన దోస్తని ఈయన అంటాడు, ఏ కాదు కాదు ఈయన ఈయన దోస్తని ఈయన అంటాడు, ఏ కాదు ఈయన ఈయన దోస్తని ఈయన అంటాడు. ఎవరు ఎవరికి దోస్తు? ఏ పార్టీ ఎవరికి కొమ్ము కాస్తుంది? ఏ పార్టీ ప్రయోజనాల కోసం ఏ పార్టీ పనిచేస్తూ ఉంది? అసలు ఈ పార్టీలు ప్రజల కోసం పనిచేస్తున్నాయా? ప్రజల బాగోగుల కోసం ప్రభుత్వాలు ఏర్పరచుకుంటున్నాయా? వాళ్ళు గద్దెనెక్కి వాళ్ళు సంపాదించుకొని వాళ్ళు బాగుండడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగానే కనపడతా ఉంటుంది. దొంగ నాటకాలు కాదు. ఈయననేమో వీళ్ళిద్దరు దోస్తు అంటాడు, ఈయననేమో వీళ్ళిద్దరు దోస్తు అంటాడు, మధ్యలో ఆయనేమో వీళ్ళిద్దరు దోస్తు అంటాడు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఉదాహరణ చెప్తారు. కవితను అరెస్ట్ చేయకపోవడానికి బీజేపీ బీఆర్ బీఆర్ఎస్కి దోస్తి ఉంది అని చెప్తారు. కిషన్ రెడ్డిని అంటే బండి సంజయ్ని మార్చి కిషన్ రెడ్డిని పెట్టడంలో KCR పాత్ర ఉంది కాబట్టి అని చెప్పి మళ్ళీ వీళ్ళిద్దరు దోస్తులని ఈ మధ్యలో ఆయన చెప్తాడు. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడంటే, ఇగో కాంగ్రెస్ బీజేపీ కొట్లాడు కాదు, బీఆర్ఎస్ను బొందబెట్టాలి అని చెప్పి కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటి అని చెప్పి మళ్ళీ వీళ్ళని అంటున్నాడు. ఈయన ఏమంటున్నాడు తెలుసా? ఇక కేటీఆర్ ఇంకా గొప్ప విషయం చెప్పిండు ఏంటంటే, అసలు కాంగ్రెస్ బీజేపీ ఒకటి, ఈ దేశంలో ఉన్న రెండు ప్రధాన పార్టీలు, జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ రెండు ప్రధాన జాతీయ పార్టీలు ఒకటే అని చెప్పి కేటీఆర్ అంటా ఉన్నాడు. ప్రజలకు మొత్తం తెలుసు ఎవరెవరు ఒకటి, ఎవరు కాదు, ఎవరు ఎవరి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎవరు ఏ రాజకీయాల కోసం, ఏ స్వప్రయోజనాల కోసం ఈ పార్టీలను వాడుకుంటా ఉన్నారు, ప్రజలకు అసలు బాగు చేయడానికి ఏ పార్టీ కన్నా చిత్తశుద్ధి ఉందా లేదా అని చెప్పి ప్రజలకు క్లియర్గా తెలుసు. అది దానికి గొప్పగా వీళ్ళేదో వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు బురదలు చల్లుకున్నంత మాత్రాన అదేమి నిజం కాదు.